ఏంటిది మన టాపిక్ ఈరోజు?
లోకమంతా అంధకారములో ఉన్నప్పుడు దేవుడు మనకు కలుగజేసిన రక్షణ.
లోకమంతా శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు మనకు కలుగజేసే ప్రత్యేక రక్షణ, కాపుదల, విడుదల. నిర్గమకాండము 9వ అధ్యాయంలో లోకంలో ఏం జరిగింది, మనకేం జరగలేదు?
వడగండ్లు, తుఫాను, ఉరుములు,
వడగండ్లు, తుఫాన్లు వచ్చినాయి, కానీ గోషాను దేశంలో ఉన్న తన ప్రజల మీదకి రాలేదు. తర్వాత
వాళ్ళ మందల మీదకి రోగాలు వచ్చినాయి,
వాళ్ళ పశువుల మీదకి రోగం వచ్చింది, కానీ ఇశ్రాయేలీల పశువుల మీదకి రోగము రాలేదు. తర్వాత లోకంలో దేవుని ఉగ్రత చూపి ఈగల గుంపులు లోకం మీదకి పంపి ఉండగా లోకస్తులందరి మీదకి ఈగల గుంపులు వచ్చినాయి, వాళ్ళని ఇరిటేట్ చేసినాయి, కానీ
ఈగలు వచ్చినాయి. మనకి
మన మీదకి రాలేదు. ఫైనల్ ఏం జరిగింది?
వాళ్ళకంతా అంధకారం అయింది, మనకి వెలుగుంది.
అది ఎటువంటి చీకటి?
చిక్కటి చీకటి.
చిక్కటి చీకటి లోకమంతా కలిగిందంట ఐగుప్తులో. కానీ గోషాను దేశంలో ఉన్న తన ప్రజలకు వెలుగు కలిగిందంట. హల్లెలూయా.
హల్లెలూయా!
దేశమంతటా కూడా కరువు ఉన్నప్పుడు సారెపాతు విధవరాలు ఏలియా పోషించబడ్డరు. దేశమంతా కరువు ఉన్నప్పుడు కరువు ఎప్పుడో వచ్చేది ఉంటే కూడా దేవుడి సంకల్పం చొప్పున యోసేపు ఎక్కడున్నాడు? ఐగుప్తులో ఉండి 70కి చిల్లర ఉన్న యాకోబు కుటుంబాన్ని పోషించిండండి దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా!
నమ్ముతున్నారా? ఇప్పుడు లోకంలో పరిస్థితులు ఎట్లయినా ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, కరువు ఉండొచ్చు, రోగం ఉండొచ్చు, ఇరుకు ఉండొచ్చు, ఇబ్బంది ఉండొచ్చు, అనారోగ్యం కలగొచ్చు, ఏదైనా కలగొచ్చు. కానీ మనము దేవుని ప్రజలుగా ఉన్నాం కాబట్టి మనకి ఎట్లుంటది? ఆయన ప్రత్యేక కాపుదల, ఒక స్పెషల్ గ్రేస్ మన మీద ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా!
God bless you.